Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సంయుక్త స్టేజ్ ఎక్కుతూ ఉండగా జున్ను లక్కీ ఇద్దరు చూసి షాక్ అవుతూ ఉంటారు. వెంటనే జున్ను గట్టిగా అమ్మా అని అరవబోతూ ఉండగా అర్జున్ జున్ను నోటిని మూసేస్తాడు. ఇక వెంటనే తన నోటిని విడిపించుకొని అర్జున్ని ఇలా అడుగుతుంటాడు జున్ను, బాబా బాబా అమ్మేంటి అలా స్టేజ్ పైన ఉంది, అమ్మెందుకు అలా రెడీ అయింది, ఎందుకు అటువంటి డ్రెస్ వేసుకుంది, అమ్మ శారీ కదా కట్టుకునేది, ఎందుకు అలా ఉంది అని ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉండగా అర్జున్ తను మీ అమ్మ కాదు నానా అని అనేస్తాడు. ఇక వెంటనే జున్ను, అమ్మ కాదంటావా, తను అమ్మలాగే ఉంది, అమ్మే, నేను అమ్మని గుర్తుపట్టలేను అనుకుంటున్నావా అని కాస్త కోపంగా అంటుండగా అర్జున్ జున్నుని కూల్ చేస్తూ ప్లీజ్ రా, కాసేపు సైలెంట్గా ఉండు, తను మీ అమ్మ కాదు అని అంటుండగా జాను కూడా జున్నుని కూల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తను మీ అమ్మ కాదు నాన్న, కాసేపు సైలెంట్గా ఉండు అని అనడంతో ఇక జున్ను సైలెంట్ అయిపోతాడు. మరోవైపు లక్కీ కూడా సంయుక్తాన్ని చూసి షాక్ అవుతూ, డాడీ డాడీ మనమేదో పెద్ద మనిషిని కలవాలి అన్నారు కదా, తనేనా ఆవిడ, తను తను అని అంటుండగా లక్కీ కాసేపు సైలెంట్గా ఉండమని చెప్పానా అని మిత్ర కోపంగా అంటుంటాడు. కాదు డాడీ తను అని ఏదో లక్కీ చెప్పబోతూ ఉండగా ఇంతలోనే మిత్ర వివేక్ని పిలిచి లక్కీని పక్కకి తీసుకెళ్ళు అని అరుస్తాడు. ఇక లక్కీని వివేక్ పక్కకి తీసుకెళ్తాడు. ఇక ఏంటి డాడీ నేను చెప్పింది అసలు వినట్లేదు, తను జున్ను వాళ్ళ అమ్మ కదా, చెప్తే వినట్లేదేంటి అని అంటుండగా కాదు నాన్న లక్కీ, తను జున్ను వాళ్ళ అమ్మ కాదు అని అనగానే ఏంటి నాకు తెలీదా అని లక్కీ అంటుండగా నిజంగానే కాదు, తను వేరే అమ్మాయి సంయుక్త అని వివేక్ అంటుంటాడు. అవునా, మరి వాళ్ళిద్దరూ కవల పిల్లలా, ఎందుకలా ఉన్నారు అని మళ్ళీ లక్కీ అడుగుతుండగా చెప్తున్నాను కదా వాళ్ళిద్దరూ కవల పిల్లలు కాదు, అలా ఉంటారంతే, అయినా డాడీ నిన్ను సైలెంట్గా ఉండమన్నాడు కదా అని వివేక్ లక్కీని అనడంతో లక్కీ కూడా సైలెంట్ అయిపోతుంది. ఇక సంయుక్త తన స్పీచ్ని స్టార్ట్ చేస్తుంది. ఇక ఇలా అంటూ ఉంటుంది, నేను ఇండియాకి రావడానికి మెయిన్ ఉద్దేశాలున్నాయి. ఇక మా నాన్నగారి కంపెనీ బాధ్యతలని నా మీద పెట్టారు. అంతేకాదు నేను ఇక్కడ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఇక్కడ సాంప్రదాయాలు, కట్టుబాట్లు, విలువలు, ఇక్కడ కుటుంబ వ్యవస్థ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ సాంప్రదాయాలు పాటించడం అంటే నాకు ఇంకా ఇష్టం. భారతీయ వ్యవస్థలో కుటుంబ వ్యవస్థ చాలా ప్రధానమైనది, చాలా గట్టిది కూడా. ఇంకా భార్యాభర్తల బంధం అంటే నాకు చాలా ఇష్టం. భార్యాభర్తలు ఇద్దరు ఏ అరమరికలు లేకుండా కలిసి ఉండాలన్నదే నా ఆలోచన. ఇంకా కుటుంబం అంటే భార్యాభర్త పిల్లలు మాత్రమే కాకుండా అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములు, బావలు బామ్మర్దులు ఇలా కలిసి ఉంటేనే నాకు చాలా ఇష్టం. అలా కలిసి ఉండాలన్నదే నా అభిప్రాయం కూడా. ఇక ఈ ప్రాజెక్ట్ ఎవరికి వస్తున్నది అనేది తొందరలో అందరం చేతులు కలిపి మరి డిసైడ్ చేసుకోవాలి. Thank you అని తన స్పీచ్ని ముగించగానే ఇక భార్యాభర్తలు కలిసి ఉండాలి అని అంటుంటే మిత్ర కాస్త విసుగ్గా ఫేస్ పెడతాడు. ఇక సంయుక్త స్పీచ్ మాత్రం అరవింద జయదేవ్ నందన్కి చాలా నచ్చుతూ ఉంటుంది. ఇక అమెరికాలో పెరిగిన అమ్మాయి అయినా కూడా ఎంత బాగా మాట్లాడిందో కదా అని జయదేవ్ నందన్ అంటుండగా, అవునండి తన స్పీచ్ నాకు చాలా నచ్చింది అని అరవింద అంటూ ఉంటుంది. ఇక సంయుక్త కిందికి దిగి వస్తూ ఉండగా ఇక అరవింద ఇలా అంటుంటుంది, అమ్మా సంయుక్త, నీ స్పీచ్ స్వీట్ అండ్ షార్ట్గా చాలా బాగుంది. నీకు కుటుంబ వ్యవస్థపై ఉన్న మమకారాన్ని మాకు తెలియజేశావు. మా కుటుంబం కూడా అటువంటిదే, సాంప్రదాయాలతో నిండిన కుటుంబం. నువ్వు వెతుకుతున్న బంధాలన్నీ కూడా మా ఇంట్లో ఉన్నాయి. నువ్వు ఒకరోజు తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలమ్మా అని అరవింద సంయుక్తాన్ని భోజనానికి ఇన్వైట్ చేయగానే, అయితే ఎప్పటిదాకా ఎందుకు, రేపే మీ ఇంటికి భోజనానికి వచ్చేస్తాను అని సంయుక్త అనేస్తుంది. ఆ మాటకి అరవింద జయదేవ్ నందన్లు సంతోషపడుతూ ఉంటారు. ఇక అర్జున్ జానుతో కలిసి జున్ను ఇంటికి వెళ్తూ ఉండగా మళ్ళీ జున్ను అర్జున్ని ప్రశ్నల వర్షంతో విసిగిస్తూ ఉంటాడు. తను మా అమ్మ కాదని ఎందుకన్నారు? అయినా మా అమ్మ నన్ను గుర్తుపట్టనట్టు ఎందుకు అలా చేసింది? మా అమ్మ నాతో ఎందుకు మాట్లాడలేదు అని జున్ను పదే పదే అడుగుతుండగా తను మీ అమ్మ కాదు కాబట్టి నీతో మాట్లాడలేదు అని అంటుండగా, మా అమ్మని నేను గుర్తుపట్టలేనా అని అంటుంటాడు జున్ను. నిజంగా తను మీ అమ్మ కాదు అని జాను కూడా అంటూ ఉంటుంది. అయితే మా అమ్మ ఇక్కడ లేకపోతే ఇంట్లో అయినా ఉండాలి కదా, అమ్మ ఇంట్లో ఉందా చూస్తాను అని అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. అర్జున్ జాను జున్నులకి ఎదురుగా వసుంధర వస్తుంది. పార్టీ ఎలా జరిగిందిరా అని అడుగుతుంటుంది. వసుంధర బాగానే జరిగిందమ్మా అని అర్జున్ అంటుండగా, అమ్మెక్కడా గ్రాని, అమ్ముందా ఇంట్లో అని అడుగుతుండగా తను సైలెంట్గా ఉండిపోతుంది. ఇక అంటే అమ్మ లేదన్నమాట. బాబా అమ్మ ఇంట్లో లేదంట, అక్కడున్నావిడ అమ్మ కాకుండా ఇంట్లో అమ్మ లేకుంటే ఎక్కడున్నట్టు, తను మా అమ్మే అని అంటుండగా వెనకాల నుండి లక్ష్మి ఇక్కడ అని అంటూ ఉంటుంది. అమ్మా అని అంటూ జున్ను వెళ్ళి లక్ష్మిని వాటేసుకుంటాడు. ఇక అమ్మ అమ్మ ఫంక్షన్లో ఒక ఆవిడ సేమ్ నీలాగానే ఉందో తెలుసా అని జున్ను అంటుండగా అక్కడంటే ఎక్కడా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక ఫంక్షన్లో అమ్మా అని జున్ను చెప్తూ ఉంటాడు. అయినా నువ్వు ఇంట్లోనే ఉన్నావా అని అడుగుతుండగా ఇంట్లో ఉండకుంటే ఎక్కడికి వెళ్తాను నానా అని లక్ష్మి అంటూ ఉంటుంది. సారీ అమ్మా అని అంటూ జున్ను లక్ష్మిని వాటేసుకుంటాడు. ఇక సారీ ఎందుకు నానా అని జున్నుని బుజ్జగిస్తూ ఉంటుంది. వెళ్ళి ఫ్రెష్ నానా అని అంటూ పైకి వెళ్ళగానే నేను చేస్తుంది తప్పేమో అని నాకు అనిపిస్తుందండి. నేను కన్న వాళ్ళ దగ్గర కూడా నా ఐడెంటిటీని దాచిపెట్టడం నాకు కరెక్ట్ అనిపించట్లేదు అని అంటూ ఉండగా అర్జున్, లేదు నువ్వు చేస్తున్నది తప్పు కాదు లక్ష్మి, కొన్ని కొన్ని సాధించాలి అంటే కొన్ని కొన్ని చేయక తప్పని పనులుంటాయి, అటువంటివే ఇవి కూడా అని లక్ష్మికి మోటివేషనల్గా ధైర్యం ఇస్తూ ఉంటాడు. ఇక వెంటనే జాను, అక్క రేపు నువ్వు సంయుక్తలాగా ఆ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నావా అని అంటుండగా పెట్టబోతున్నాను, అక్కడే ఉండాలి కూడా, నాతో పాటు నువ్వు కూడా వస్తున్నావు అని అంటుంది లక్ష్మి జానుని. నేనా అక్కడ ఎట్లా ఉండాలక్క, ఎలా ఉండగలను, నేను ఆ ఇంట్లో ఉండడం చూస్తే దేవయాని ఆంటీ చాలా మండిపడుతుంది, ఇంకా తిడుతూనే ఉంటుంది అని అంటుండగా ఇక లక్ష్మి, లేదు నువ్వు ఆ ఇంటికి కాబోయే కోడలివి, అక్కడుంటేనే నీతో వివేక్కి పెళ్లి జరిగే ఛాన్స్ ఉంటుంది, పైగా నువ్వు అక్కడ పద్ధతులకి అలవాటు పడాలి, నువ్వు అక్కడే ఉండి తీరాలి అని జానుని లక్ష్మి అంటుండగా అదెలక్క అని జాను అంటుంటుంది. నా దగ్గర ఒక ఐడియా ఉంది అని అంటూ అర్జున్ ఐడియాని వివరిస్తూ ఉంటాడు. అవును నిజమే, చాలా బాగుంది అర్జున్ గారు, thank you అని అంటూ ఇంకా సంయుక్త మాటకి అక్కడ విలువ ఉంటుంది, సంయుక్త మనిషి అంటే ఖచ్చితంగా అక్కడే ఉండనిస్తారు అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక తెల్లవారగానే ఇక మిత్ర నిన్న పార్టీలో జరిగినవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. లక్ష్మి కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడడం, లక్ష్మికి షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఇక అన్నీ మిత్ర గుర్తు తెచ్చుకొని వాళ్ళ పెళ్లి ఫోటోని చూస్తూ ఉండగా మనీషా దేవయాని రూమ్లోకి సడన్గా వచ్చేస్తారు. ఇక మనీష కోపంగా మిత్రాని, ఏంటి మిత్ర పాత జ్ఞాపకాలన్నీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నావు, మర్చిపోలేకపోతున్నావా అని అడుగుతుండగా, లేదు సంయుక్త అలా అచ్చం లక్ష్మిలా ఎందుకుంది అని నాకు అనుమానంగా ఉంది, పైగా తను లక్ష్మి ఏమో అన్న నా అనుమానం నాలో పోవట్లేదు ఇంకా, కానీ వివేక్ చూపించిన ఆధారాలు కాస్త నమ్మాలి అనిపిస్తున్నాయి. అంతేకాదు నువ్వు సంయుక్తతో కలిసి చదువుకున్నావన్నావు కదా, నాకు అదే కాస్త రిలీఫ్నిస్తుంది, ఇక నమ్మక తప్పట్లేదు తను సంయుక్త అని అని మిత్ర అంటూ ఉండగా ఇక దేవయాని ఆంటీ చేసిన పనికి నేను అడ్డంగా బుక్ అయ్యాను, ఇప్పుడు తను లక్ష్మి అని నేను వాదించలేను, ఏం చేయాలో అని మనీష అనుకుంటూ ఉండగా తను రావడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా అని మిత్ర అంటూ ఉంటాడు. పూర్తయ్యాయి అని మనీష అనగానే మిత్ర రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఇక మనీష ఆలోచిస్తూ ఉండగా దేవయాని ఏమైంది అని అడుగుతుండగా తను లక్ష్మి ఏమో అన్న అనుమానం నాకింకా ఉందాంటీ అని మనీష అనేస్తుంది. ఇక నీ ముఖం సరే పద అని దేవయాని తిడుతూ ఉండగా లేదు, లక్ష్మి తనంతట తానే నేను లక్ష్మి అని చెప్పేలా నేను నిరూపిస్తాను అని మనీష అంటూ ఉంటుంది. ఇక మరోవైపు జాను గుమ్మం ముందు నిలబడుతుంది. ఇక రామ్మ జాను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక సంయుక్త రావడానికి రెడ్ కార్పెట్ కూడా వేస్తారు. ఏంటి రెడ్ కార్పెట్ వేసినట్టున్నావు అని జయదేవ్ అంటుండగా అవునండి అని అంటూ ఉంటుంది అరవింద. అలాగే బయటే నిలబడిపోయావేంటమ్మా, లోపలికి రా అని అరవింద అడుగుతుంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతుండగా బావగారితో కాస్త మాట్లాడాలి అని అంటూ ఉంటుంది జాను. ఇక దేవయాని కోపంగా వచ్చి జానుని తిడుతూ ఉంటుంది. బావా అత్తగారు మామయ్య గారు అని ఇంకా ఎందుకు బంధాలు కడుపుతున్నావు, ఇదేమైనా నీ అత్తారిల్లు అనుకుంటున్నావా, వరుసలు మానేసి ఇంట్లో నుండి వెళ్ళిపో అని దేవయాని జానుని తిడుతుండగా ఇక అరవింద కోపంగా అడ్డుకుంటుంది. ఇక తనకి ఎవరు లేరనుకున్నావా, లక్ష్మి లేనంత మాత్రాన తనకి ఇంటితో బంధం తెగిపోయింది అనుకుంటున్నావా, నీ కొడుకు విషయంలో నీకు ఇష్టం ఉన్నట్టు నువ్వు నిర్ణయాలు తీసుకుంటున్నావు కదా, ఇక నా కొడుకు కోడలు విషయంలో నువ్వెందుకు ప్రశ్నిస్తున్నావు, జానుని ఇంకో మాట అంటే నేను ఊరుకోను, తను నాకు కావలసిన మనిషి అని అరవింద గట్టిగా వార్నింగ్ ఇస్తుంటుంది దేవయానికి. ఇంకొకసారి జోక్యం చేసుకుంటే బాగుండదు అని అరవింద అంటుండగా నువ్వు అంత ఖచ్చితంగా చెప్పాక నేనెందుకు జోక్యం చేసుకుంటాను అని అంటూ ఉంటుంది దేవయాని. ఇక అప్పుడే అక్కడికి మిత్ర వస్తుండగా ఏంటి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇక జాను నీతో ఏదో మాట్లాడాలంట అని అరవింద అనగానే ఏంటి జాను అని మిత్ర అడుగుతుంటాడు. ఏం లేదు బావగారు, నేను స్కూల్లో జాబ్ మానేశాను, మీకు తెలిసిన దగ్గర నాకు ఏదైనా జాబ్ ఆఫర్ చేస్తారేమో అని అడగడానికి వచ్చాను అని అంటూ ఉంటుంది జాను. ఇక ఏంటి ఎందుకు మానేశావు అని మిత్ర అడుగుతుండగా ఇక జాను అక్కడ శాలరీ సరిపోవట్లేదు బావగారు, అందుకే మానేశాను, మీరేదైనా జాబ్ ఇప్పించగలరా అని అడుగుతుండగా జాబ్ ఎందుకు, నువ్వు మా ఇంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉంటాడు మిత్ర. ఇక జాను నేను అలా ఉండలేనని, ఒకరి మీద డిపెండ్ అవ్వలేదని మీకు తెలుసు కదా బావగారు, మీకు నచ్చితే ఎవరి దగ్గరైనా జాబ్ ఇప్పించండి అని అంటుండగా అలాగే ఖచ్చితంగా ఇప్పిస్తాను, ఇప్పుడు సంయుక్త వస్తుంది, సంయుక్త వచ్చి వెళ్ళాక నీ జాబ్ గురించి ఆలోచిద్దాం, మాట్లాడుకుందాం సరేనా అని మిత్ర అంటుంటాడు. అలాగే బావగారు, ఇక నేను వెళ్ళొస్తాను అని అంటుండగా అరవింద భోజనం చేసి వెళ్ళు జాను అని అంటుంటుంది. అలాగే అత్తయ్య అని అంటుంది జాను. ఇక వాళ్ళందరూ వెళ్ళిపోగానే వివేక్ జానుని చూస్తూ కాస్త విటకారంగా జాను నిన్నొకటి అడగాలి అనుకుంటున్నాను అని అంటూ నేను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను, నీకు ఏం కోపంగా లేదు కదా అసూయ, ద్వేషం, ప్రేమ ఏం లేవు కదా, ఏదున్నా ఇప్పుడే చంపేసుకో. నేను మా అమ్మ చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అనగానే దేవయాని మనీష సంతోషపడుతూ ఉండగా ఇక వివేక్ మాటలకి జాను షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా వివేక్ ఎందుకు నాటకం ఆడుతున్నాడు? సంయుక్త రాక ఇంట్లో ఏ అలజడిని సృష్టించనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.